ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ లో దంతరా సేల్ ఆఫర్ ఈ నెల 15 నుంచి 20 వరకు. ముకుందా జ్యువెలర్స్.
మనతో పాటు పావని గౌడ్ గారు ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ లీడర్ అనమాట. ఎన్నో ఇయర్స్ నుంచి తన సేవలను బీఆర్ఎస్ పార్టీకి అందిస్తుంది. అలాగే మహిళా అధ్యక్షురాలు కూడా. సో ఇప్పుడు బై ఎలక్షన్స్ నడుస్తున్న కారణంగా దీని గురించి మనమైతే కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మేడం నమస్తే మేడం.
నమస్తే.
ఇప్పుడు బై ఎలక్షన్స్ నడుస్తున్నాయి, మాగంటి సునీత గారికి సపోర్ట్ ఎలా ఉంది? అలాగే ప్రచారంలో కూడా పాల్గొనడం జరిగింది. సో ప్రజలు ఏమంటున్నారు?
ప్రజలు ఎక్కడ పోయినా కూడా బ్రహ్మరథం పడుతున్నారండి. మాగంటి గోపీనాథన్న గారు స్వర్గీయ ఏదైతే కార్యక్రమాలు చేసిండ్రో ఆ కార్యక్రమాలను సునీతక్క గారు పోయి ప్రజలలోకి పోయి మమేకమవుతున్న క్షణాలలో భావోద్వేగానికి గురవుతున్నారు. అన్న మాకు ఇది చేసిండ్రు అది చేసిండ్రు అని చెప్తే ఆమె సంబరపడుతున్నారు. ఆయన చేసిన అభివృద్ధి ఆయనకు గెలుపు ఖాయం కాబోతుంది.
ఇప్పుడు ఒక సానుభూతి అనేది క్రియేట్ చేసుకుంటుంది మాగంటి సునీత గారు అనేసి అంటున్నారు. దీని గురించి ఏమంటారు?
ఏంటండి?
ఒక సానుభూతి క్రియేట్ చేసుకుంటుంది మాగంటి సునీత గారు ఓట్ల కోసము అనేసి అంటున్నారు కొంతమంది వ్యక్తులు. దీని గురించి మీరేమంటారు?
అంటే ఒక తల్లికి పుట్టనోడు, కృత్రిమంగా పుట్టినోళ్ళే, వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు లేనోళ్ళు, అసలు వాళ్లకు భార్య భర్త సంబంధాల గురించి బాంధవ్యాల గురించి తెలియనోడే ఇలాంటివి మాట్లాడతారు. కృత్రిమంగా కన్నీళ్లు పెట్టుకోవాల్సిన అవసరం మాగంటి సునీతక్క గారికి లేదు. కృత్రిమంగా సీరియళ్ళ నటిగా డ్రామాలు చేయాల్సిన అవసరము మాగంటి సునీతక్క గారికి లేదు. డ్రామాలు చేసి సీరియళ్ళ లెక్క నటించింది, డ్రామా కంపెనీలు అయ్యి తిరుగుతున్నది మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మీరు ఇప్పటికైనా నోర్లు దగ్గర పెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఒక ఆడ బిడ్డ మీద కామెంట్ చేసేటప్పుడు కొంచెం ముందు వెనక చూసి మాట్లాడాలి. ఏదైతే వాళ్ళ భర్త చనిపోయిండ్రు, చనిపోయిన తర్వాత 6 నెలలు కాకముందే ఆమెకు ఎన్నికలు వచ్చినాయి. ఆమె అప్పటి వరకు ఇంట్లో ఉన్న ఆమె భర్త ఆశయ సాధన కోసం, ప్రజల సంక్షేమం కోసం, జూబ్లీ హిల్స్ అభివృద్ధి కోసం ఆమె ఓట్లు అడుగుతుంటే అమర్ రహే గోపన్న అని నినాదాలు చేసినప్పుడు కార్యకర్తలు నా భర్త గింతమంది గుండెల్లా ఉన్నాడా అనేసి భావోద్వేగానికి గురైన క్షణాన్ని కూడా వాళ్ళు రాజకీయం చేస్తున్నారంటే వాళ్ళంతా సన్నాసులు, దౌర్భాగ్యులు, సవటలు ఇంకొకరు లేరు.
ఇప్పుడు జూబ్లీ హిల్స్లో బీసీ ఓట్లు చాలా ఉన్నాయి, కానీ బీసీల ఓట్లని తమకు దక్కించుకోవడానికి కొంతమంది బీసీలకు పెద్దపీట వేస్తుంది. దీని గురించి మీరేమంటారు?
బీసీ ఓట్లు చాలా ఉన్నాయి, ముస్లింల ఓట్లు చాలా ఉన్నాయి, అందరి ఓట్లు చాలా ఉన్నాయి, పేద ప్రజల ఓట్లు చాలా ఉన్నాయి, ధనికుల ఓట్లు కూడా చాలా ఉన్నాయి. కానీ అందరినీ గుండెల్లో పెట్టుకొని బీసీలను, ఎస్సీలను, మైనారిటీలను ప్రతి ఒక్కరిని గుండెల్లో పెట్టుకొని చూసి అభివృద్ధిని మార్కు చూపించింది మాగంటి గోపన్న గారు. ప్రతి ఒక్కరికి 60 ఏండ్లల్లా కాంగ్రెస్ పార్టీ చేయలేని అభివృద్ధి 10 ఏండ్లల్లా చేసి చూపించింది బాపు కేసీఆర్ గారు, మాగంటి గోపీనాథన్న గారు. అభివృద్ధిని మేము చేసింది చూపెట్టి చూపించి ప్రజలను ఓట్లు అడిగే అర్హత మాకున్నది, హక్కు కూడా మాకున్నది. కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, ఏం చేసిండ్రని అక్కడికి పోతారండి. హైడ్రా తెచ్చినాం, ఇండ్లు కూలగొట్టినాం, మాకు ఓట్లే అని చెప్తారా?
2500 ఇచ్చినాం మా కోట్లే అని చెప్తారా? తులం బంగారం ఇచ్చినాం మా కోట్లే అని చెప్తారా? మందిరాలు నిర్మించినాము, మసీదులు నిర్మించినాము, దర్గాలు నిర్మించినామని మా కోట్లే అని చెప్తారా? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక విధ్వంసాన్ని సృష్టించి, ఒక వినాశనాన్ని సృష్టించి హైదరాబాదు అభివృద్ధిని అడ్డుకున్నోళ్ళు అక్కడికి పోయి ఏం ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారు? ముఖం పెట్టుకొని ఓట్లు అడిగే తెలివి లేకనే దద్దమ్మలు ఆడబిడ్డ మీద లేనిపోని మాటలు మాట్లాడుతున్నారు, నిందలు వేస్తున్నారు. డ్రామా అసలు వాళ్ళ ఇప్పుడు వాళ్ళు జత్తే వాళ్ళ భార్యలు మరి డీజేలు పెట్టుకొని డ్యాన్సులు చేస్తారా, తీన్మార్లు వేస్తారా, మరి ఏం చేస్తారా అనేది వాళ్ళకే తెలవాలి ఎదవలకు. ఇప్పటికైనా బహిరంగంగా ప్రతి మహిళా లోకానికి, మహిళలకు క్షమాపణ చెప్పాలి పొన్నం ప్రభాకరు, అదే ఏవైతే ఉన్నాడో తుమ్మల నాగేశ్వరరావు గారు. ఎందుకంటే 30-40 ఏండ్ల నుంచి అధికారం అనుభవించడం, మంత్రులుగా చెలామణైనము, రాజకీయాల్లో ఉన్నాము, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నది అని చెప్పుకునే మీరే ఇట్లాంటి మాటలు మాట్లాడితే సైకోగాళ్ళు రేపు రాబోయే రోజులల్లా మహిళలను ఎంత అగౌరవపరుస్తారండి. మహిళలు రాజకీయాలకు రావడానికే భయపడుతున్నారు. ఆ భయపడుతున్న వేళలల్లా ఒక ఆడబిడ్డ వాళ్ళ భర్త చనిపోయి వస్తే ఆమెను సూటిపోటి మాటలతో నిందించడం ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు ఆ సైకో రేవంత్ రెడ్డి సైకోతనాన్ని ప్రతి ఒక్కడు సైకోగా మారి ప్రతి ఒక్క ఆడబిడ్డను ఇదే కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. అసెంబ్లీ సాక్షిగా మొన్నటికి మొన్న సబితమ్మ గారిని అదేవిధంగా వ్యంగ్యాస్త్రాలు పెట్టారు, మళ్ళా సునీతా లక్ష్మారెడ్డి గారిని అదేవిధంగా వ్యంగ్యాస్త్రాలతోటి సంబోధించారు. ఇప్పటికైనా ప్రతి ఒక్క ఆడబిడ్డకు కన్నీటికి కారణమవుతున్న మీరు ఆ కన్నీటిలో కొట్టుకపోవడం గ్యారంటీ. ఇప్పటికైనా మీరు చేసింది చెప్పి ఓట్లు అడుక్కోండి. ఏదో బీసీలకు ఇచ్చినాం, ఎస్సీలకు ఇచ్చినాం, మైనారిటీలకు ఇచ్చినాం అనేసి తప్పుడు ప్రచారాలు చేసుకుంటా, ఇంకొకటి తప్పుడు ఓట్లను సృష్టించుకొని ఓటు చోరీకి పాల్పడుతూ రాజ్యాంగాన్ని ఉల్లంఘన పెట్టి తుంగలో దొక్కుకుంటా గెలుస్తాం, అడ్డదారుల నిలువుగా పొడువుగా గెలుస్తామంటే ఎవరు ఊరుకోవడానికి లేరు ఇక్కడ.
మాగంటి గోపీనాథ్ గారు రాజకీయ అనుభవం చాలా ఉంది. సో ఆయనను చూసే జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ప్రజలు ఓట్లు వేయడం జరిగింది. సో ఇప్పుడు మాగంటి సునీత గారికి అంత రాజకీయ అనుభవం లేదు కదా, మరి ఎలా ఓట్లు వస్తాయని కొంతమంది అంటున్నారు. దీని గురించి మీరు?
రాజకీయ అనుభవం ఉన్నదా లేదా అనేది ప్రతి ఒక్కరికి ఫస్టే పుడుతూ పుడుతూ రాజకీయ అనుభవం ఉండదు, పోతూ పోతూ ఉంటే వాళ్ళే నేర్చుకుంటారు. రాజకీయాలలోకి వచ్చినప్పుడు ఏదైనా నేర్చుకునే శక్తి, ఏదైనా గుండెల్లో పెట్టుకునే శక్తి ఆ భగవంతుడే కల్పిస్తాడు. రేపు గోపన్న గారి భార్య కాబట్టి ఆ గోపన్న గారు రోజు ప్రజలతోటి ఎట్లా మమేకమవుతున్నారో ఆమెకు తెలుసు కాబట్టి రేపు గెలిచిన తర్వాత కూడా ఏ విధంగా అభివృద్ధి చేయాలో ఆమెకు తెలుసు.